జీహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎన్నికల్లో కూకట్పల్లి నియోజకవర్గంలోని బీజేపీ అభ్యర్థులకు కేటాయించే సీట్లను బీజేపీ మేడ్చల్ జిల్లా అర్బన్ అధ్యక్షుడు పన్నాల హరీష్ రెడ్డి అమ్ముకుంటున్నారంటూ బీజేపీ కార్యకర్తలు, నాయకులు కూకట్పల్లి బీజేపీ కార్యాలయం ధ్వంసం చేశారు. 20 సంవత్సరాలుగా పార్టీకి పనిచేస్తున్న తమను కాదని పార్టీలోకి కొత్తగా వచ్చిన వారికి టికెట్లు అమ్ముకున్నారని ఆరోపించారు. ఫతేనగర్, బాలానగర్, ఆల్విన్ కాలనీ, కూకట్పల్లి డివిజన్ల కార్యకర్తలు, నాయకులు బీజేపీ కార్యాలయంపై దాడి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్తగా పార్టీలోకి వచ్చిన హరీష్ రెడ్డి మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిగా అయ్యాక టికెట్లను అమ్ముకున్నాడని అన్నారు. తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. అంతకుముందు వీరు రెబల్ అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు. ఆందోళన చేస్తున్న వారిలో ఓ కార్యకర్త బైక్ నుండి పెట్రోల్ తీసి ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించాడు. అతడిని నిలువరించి పోలీసులు ఆందోళన చేస్తున్న వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
Harish Reddy! Harish Reddy! Kishan Reddy! Kishan Reddy! Harish Reddy! Harish Reddy గారు వెంటనే! హరీష్ రెడ్డి గారు వెంటనే! డబ్బులు కమ్ముడు అనే హరీష్ రెడ్డి!
గత 43 సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్కు, భారతీయ జనతా పార్టీకి, జనతా పార్టీ నుండి పనిచేస్తూ ఈ రోజు వరకు ఒక్కసారి కూడా నాకు అవకాశం ఇవ్వలే. ఈ రోజు ఏదైతే క్యాండిడేట్ డిక్లేర్ చేసిండో భారతీయ జనతా పార్టీ, పార్టీకి సంబంధం లేదు, సభ్యత్వం లేదు, ఏనాడు కూడా యాక్టివ్ పనిచేయలేదు. అటువంటి వాళ్ళని తీసుకొచ్చారు. నా లైఫ్ మొత్తం సాక్రిఫైస్ చేసి 43 సంవత్సరాలుగా జనతా పార్టీ పుట్టినప్పటి నుంచి నేను పనిచేస్తూనే ఉన్నాను, సంఘర్షణలో పాల్గొన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు నిత్యం పార్టీకి అంకితం పనిచేస్తుంటే కూడా ఈ కూకట్పల్లి ఈ ఒకే వర్గానికి చెందిన వారికి ఇవ్వాలి కానీ మేము వేరే వాళ్ళకి ఇయ్యమంటున్నారు. అటువంటప్పుడు కూకట్పల్లి పార్టీ ఉండాలి తప్ప మిగిలిన వాళ్ళు ఎందుకు పార్టీలు ఉండనిస్తున్నారు? కూకట్పల్లి పార్టీ అయ్యే జాగీరా? ఈ మేము చిన్నప్పటి నుంచి పార్టీలో పుట్టి పార్టీలో పెరిగి చేస్తే కూడా ఈరోజు మాకు అన్యాయం చేస్తున్నారు. కూకట్పల్లి ఒక్క సామాజిక వర్గమే మాత్రమే ఇవాళ సీటు, ఏ వర్గానికి మనం వెయ్యము. అన్ని పార్టీలు కూడా అట్లా చేస్తున్నాయి. బీజేపీ మాకు పనిచేసుకోమని చెప్పి ఇంత దగా కొరతను చేసింది. ఇది హరీష్ రెడ్డి గారికి నచ్చదు. హరీష్ రెడ్డి అంటేనే రాజీనామా చేయాలి, కిషన్ రెడ్డి రాజీనామా చేయాలి. ఈ మా అన్యాయాన్ని భరించలేము. మేము ఏమైనా చేసుకోనికి సిద్ధంగా ఉన్నాము.